ఫ్రెండ్స్, నేనైతే వినాయక ఇంట్లో సింపుల్గా అయితే చేసుకుంటానండి. ఇంత పీటకైతే పసుపు కుంకుమ పెట్టి తమలపాకులు అయితే డెకరేషన్తో చేసుకుంటున్నాను చూడు ఫ్రెండ్స్, తమలపాకులు ఇవి. ఇలా వచ్చేసి నేనైతే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను చూడండి. తమలపాకులు అయితే ఎంత పెద్దగా ఉన్నాయి కదా, పీట అయితే చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగా ఆకులు అయితే కొద్దిగా వా వాళ్ళట్లున్నాయి. నేనైతే ఎప్పుడన్నా కానీ నాకమైన పెట్టినప్పుడు ఇట్లా ఆకలి కిందే పీట సిద్ధం చేసి చుట్టుకారం పూలు పెట్టేసి డెకరేషన్తో చేసుకొని పెడతాను ఫ్రెండ్స్. ఆకులు చూడు కొద్దిగా పెద్దగా వండుకొని ఇది అయిపోయినాయి. ఇట్లా చెండు పూలు తీసుకొని తమలపాకులు మీద పెట్టి చుట్టుకారం చూడు ఫ్రెండ్స్, ఇలా కలర్ కొట్టి కలర్ కొట్టి వచ్చేసి మళ్ళీ శంకు పూలు కానీ పెడతాను దీని మీదకి, తమలపాకుల మీదకి. ఎర్ర పువ్వు అయితే ఎర్ర బంతి పెడుతున్నాను. చూడు ఫ్రెండ్స్, ఇలానే నేనైతే డెకరేషన్ అయితే సింపుల్గానే చేసుకున్నానండి. ఇలాగనే ఇప్పుడు చేసుకుంటున్నానండి నేను పూలు. నాకైతే ఈసారి కనీసం మూడు నాలుగు రకాల పూలు చిక్కినాయి, కానీ నాకైతే తొమ్మిది రకాల పూలు చిక్కుతుండే. చూడు ఫ్రెండ్స్, ఇట్లా డెకరేషన్ చేసుకున్నాక ఈ నాకమైన అయితే కూర్చోబెట్టినాను. సింపుల్గానే ఈసారి ఈ నాకమైన అయితే తెచ్చుకున్నానండి నేను. కలర్స్ అయితే బాగుంది కదా, నచ్చితే నేను ఇలా కలర్స్ అంటే నాకు ఇష్టం అని కలర్స్ మామూలు ఈ నాకమైనే పెడతా అంటే ఎప్పుడు, కానీ ఈసారి కలర్ అయితే తెచ్చుకున్నానండి ఈ నాకమైని. ఇట్లా డెకరేషన్ చేసి నీలం పూలు ఇట్లా కలర్ కొట్టి అయితే పెట్టేసినానండి పూలు. ఈ నాకమైనా కుట్టేసినాక బొట్టు అయితే పెట్టేస్తానండి చూడు ఇలా. ఫ్రెండ్స్, ఏ పులహారం అయితే నేనే మా ఇంట్లో జాజి పూలు ఇడిగినాయి కట్టి చెట్లోటి నేనైతే హారం అయితే కుట్టుకున్నాను. మధ్యలో చిన్న చిన్న గులాబీలు వేసి హారం అయితే ఇలా కుట్టుకున్నానండి నేను. సింపుల్గానే కుట్టుకున్న హారం కానీ చాలా పెద్దది లేకుండా. చూడు గులాబీ పెట్టేసినాను. ఇంకేం ఫ్రెండ్స్ వచ్చేసి దార్చి ఎలక్కాయి, ఎలక్కాయలు రెండు పెట్టిన దార్చిను. సార్ నాకైతే పనులు అయితే దండిగా అవ్వలేదండి, కొద్దిగానే అబ్బినాయి. వచ్చేసి గెరికండి, చెరుకు పెట్టినాక గెరిక అయితే పెట్టినాను. చూడు ఫ్రెండ్స్, గెరిక రేనాకు.
దీపు ఆకు, మగబీరాకు, తులసి ఆకు, రెండు తులసి ఆకు, ఇది ఉత్తరేనాకు పెట్టేసినానండి. వచ్చేసి దాని మీద పండ్లు, అరటికాయ అరటికాయ కానీ పెట్టేసి తాంబూలం పెట్టేసినాను. చూడు ఫ్రెండ్స్, చినాకాయ, సీతాఫలంకాయ అన్నీ పెట్టేసి చేసేసినానండి ఈసారి కాయలు. మీరు పండక్కి ఇట్లే ఇలాగే పండక్కి అయితే ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీరు నా వీడియో చూసేటట్లుంటే షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, బెల్ కొట్టండి కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.